శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. 2024 రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎందుకంటే ద్వాదశ రాశుల యొక్క ప్రభావం అనేటటువంటిది గ్రహ మార్పిడి ద్వారా ప్రతి ఒక్కరికి కూడా దాని యొక్క ఫలితం అనేటటువంటిది ఏర్పడేటటువంటి అవకాశాలు ఈ యొక్క రాశి ప్రభావాలకు ఎక్కువగా ఉంటాయి. కనుక ద్వాదశ రాశులకు 12 రాశులకు ఏ రకంగా ఉండబోతుంది, రాబోయే 2024లో ఎలా ఉండబోతుంది, ఏ రాశి వారు ఎలా అభ్యున్నతికి చేరుకుంటారు, ఎవరికి ఇబ్బందులున్నాయి, ఎవరికి కష్టాలున్నాయి, ఎవరికి సుఖ సంతోషాలు భోగాలున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి రాశి తులారాశి. ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాశుల్లో తులారాశి వారికి రాబోయే 2024 ఏ రకంగా కలిసి వస్తుంది లేదా ఏ రకంగా నష్టపోతారు అనేటటువంటి రెండు విషయాలు మనం తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారు ఎప్పుడూ కూడా బ్యాలెన్సింగ్గా ఉండేటటువంటి వ్యవహారాన్ని అలవాటు చేసుకుంటారు. ఎవరి జోలికి వెళ్ళరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళకు ఏదైనా అవకాశం వచ్చింది అంటే గనక వాళ్ళు దాన్ని జార విడుచుకునేటటువంటి ప్రయత్నం మాత్రం అస్సలు చేయరు. అది ఎంత కష్టమైనా సరే దానిని ఆచరించేటటువంటి అవకాశాలు తులారాశి వారు ఏర్పరచుకుంటారు. అలాగే వీళ్ళకు పెద్దలంటే చాలా గౌరవం ఏర్పడుతూ ఉంటుంది. జీవితంలో ఎన్నో సమస్యలను దాటుకొని ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వీళ్ళు చాలా సంతోషంగా ఉండేటటువంటి అవకాశము, మళ్ళీ వీళ్ళు వెనక్కి తిరిగి చూసుకునేటటువంటి అవకాశాలు మాత్రం వీళ్ళకు కనిపించవు. అలాగే ఈ రాబోయే 2024లో వృత్తిరీత్యా చాలా అద్భుతంగా ఉంటుంది. డబ్బుని సంపాదిస్తారు. వ్యాపారం చేసేటటువంటి వారు మళ్ళీ కొత్త వ్యాపారాలు ప్రారంభం చేస్తారు, కొత్త ఇన్వెస్ట్మెంట్లు పెడుతూ ఉంటారు. తద్వారా అనేక మార్గాల ద్వారా, అనేక కోణాల ద్వారా డబ్బుని సంపాదించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంటారు. ఈ యొక్క తులారాశి వారు ఎన్నెన్నో వ్యాపారాలు చేస్తారు, ఎన్నెన్నో రకాలైనటువంటి దాంట్లో అడుగు పెడతారు. కానీ అన్నింట్లో విజయం సాధించారు అంటే అలా సాధించడం ఎవరికి సాధ్యపడదు. కనుక ఈ యొక్క తులారాశి వారికి అన్నీ అనుకున్నటువంటి పనులు జరగకపోగా దాంతో కొంతవరకు ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం ఏర్పడతాయి. కానీ ఏదైనా పనిని పట్టుకున్నారు అంటే దానిని సాధించేంత వరకు మాత్రం తులారాశి వారు వదిలిపెట్టరు. ఈ తులారాశిలో పుట్టినటువంటి వారు ఎక్కువగా న్యాయస్థానాల వైపు కానీ, పోలీస్ స్టేషన్ల వైపు కానివ్వండి, లేదా సంఘంలో గౌరవ మర్యాదలతో ఉండేటటువంటి ఏదైనా ఒక వృత్తిలో వీళ్ళు ఉండేటటువంటి అవకాశము తులారాశి వారికి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ తులారాశి వారి యొక్క పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే రాబోయే 2024లో ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి. అలాగే విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, జీవితంలో స్థిరపడేటటువంటి అవకాశాలు కానివ్వండి, ఈ రాబోయే 2024లో తులారాశి వారికి ఏర్పడబోతున్నాయి. అలాగే పెద్దవాళ్ళంటే చాలా గౌరవ మర్యాదలు కలిగినటువంటి వారు, ఎంతోమంది ఎన్ని మాటలు చెప్పినా కూడా వాళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయం వాళ్ళే తీసుకునేటటువంటి విధానాన్ని అలవర్చుకుంటారు. అలాగే తల్లిదండ్రులను గౌరవంగా చూసుకునేటటువంటి ప్రయత్నాన్ని ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ 2024లో తులారాశి వారికి ఎన్నో రకాలైనటువంటి మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే 2024లో మంచి మంచి అవకాశాలను చేజిక్కించుకుంటారు. ఎన్నో రకాలుగా వీళ్ళు అన్ని రకాలైన ప్రయోజనాలు చేస్తూ ఉంటారు. తద్వారా వీళ్ళు జీవితంలో మంచి మంచి అవకాశాలను వీళ్ళు చవిచూసే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు 2024లో కొత్త వ్యాపారాలు పెట్టడంతో పాటు లాభాలను ఎక్కువగా గడిస్తూ ఉంటారు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేసరికి ఆరోగ్య విషయంలో వీళ్ళకంటూ ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. ఎందుకంటే వీళ్ళ జాతకంలో శనిగ్రహం అనేటటువంటి అంత యోగ్యంగా లేదు కాబట్టి తులారాశి వారికి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. తద్వారా వీళ్లకు మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళు దైవారాధన చేసుకుంటే గనక అలాంటి సమస్యల నుండి అధిగమించేటటువంటి అవకాశం, బయటపడేటటువంటి అవకాశము తులారాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుంది. అలాగే ఈ తులారాశి వారు ఎలాంటి దేవతారాధన చేసుకోవాలి అంటే గణపతిని ఆరాధన చేసుకోవాలి. ఎందుకు గణపతిని ఆరాధన చేసుకోవాలంటే వీళ్ళకు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు, ఇబ్బందులు ఏర్పడతాయి కాబట్టి అలాంటి ఆటంకాల్ని అధిగమించాలన్నా, ఆటంకాలను తప్పించుకోవాలన్నా వీళ్లకు గణపతి యొక్క ఉపాసన, గణపతి యొక్క ఆరాధన, లేదంటే సహస్రమోదక యజ్ఞం అలాంటిది కానీ చేసుకుంటే సంపూర్ణమైనటువంటి అనుగ్రహము, గణపతి యొక్క అనుగ్రహము వీళ్లకు కలుగుతుంది. తద్వారా వీళ్ళు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇది తులారాశి వారి యొక్క జాతక నిర్ణయం. శ్రీమాత్రే నమః. శ్రీ గురు.